నమస్తే అండి, నేను రజాక్. నాగబాబు గారు ఒక సంచలన డెసిషన్ అయితే తీసుకున్నట్టు తెలుస్తా. ఏమంటే ఆయన లాస్ట్ ఎలక్షన్స్లో కూడా పోటీ చేయలేదు. మరి ఈసారి ఎలక్షన్స్లో పోటీ చేస్తారంటే నేను పోటీ చేయనని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేసిన. ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకున్నారు? నాగబాబు గారు మన ఎలక్షన్స్లో నిలబడితే తప్పనిసరిగా గెలిచి ఉండేవాళ్ళు. లేదు నెక్స్ట్ ఎలక్షన్స్ పోటీ చేసినా తప్పనిసరిగా గెలుస్తారు. ఎందుకంటే ఆయనకు ఆ చరిష్మా ప్రజెంట్ అయితే కనపడతా ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఆయన చేసినటువంటి పనితనం కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూటమికి సంపూర్ణ మద్దతు ప్రజల దగ్గర నుంచి అయితే ఉంది. మరి ఇలాంటి క్రమంలో ఈయన ఇలా మాట్లాడడం అనుకున్నటువంటి ఆంతర్యం ఏంటి అని చెప్పేసి చాలామంది మాట్లాడుకోవడం జరుగుతుంది. సో దానికి సంబంధించి నాగబాబు గారు ఏం చెప్పారు, అసలు ఏం జరుగుతుంది అనే దానికి సంబంధించి చూద్దాం. ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసే ఉద్దేశం తనకు లేదని నటుడు ఎమ్మెల్సీ నాగబాబు స్పష్టం చేశారు. శ్రీకాకుళం డి లావేరులో జరిగినటువంటి జనసేన మీటింగ్లో ఈ విషయాన్ని చెప్పుకొచ్చారు. ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటే వచ్చే ఎన్నికల వరకు ఎందుకు గత ఎన్నికల్లోనే పోటీ చేసేవాడిని, 5 నుంచి 6 ఏళ్ల తర్వాత సంగతి చెప్పమంటే ఏం చెప్తాం? జనసేన ప్రధాన కార్యదర్శిగా కంటే జనసేన కార్యకర్త అనిపించుకోవడంలోనే అసలైన ఆనందం ఉందని, సంతృప్తి ఉంటుందని చెప్పేసి నాగబాబు గారు చెప్పడం అయితే జరిగింది. నాగబాబు గారు ఇప్పటికే ఎమ్మెల్సీ అయినారు. ఆయనకి మంత్రి పదవి కూడా ఇస్తారు అని చెప్పేసి అప్పట్లో పుకార్లు కూడా షికార్లు చేసినాయి. మరి ఇస్తారో లేదో తెలియదు, కానీ మొత్తానికైతే నాగబాబు గారు ఒక క్లారిటీ అయితే ఇచ్చినారు, నేను పోటీ చేయబోను, ఒకవేళ పోటీ చేయాలనుకుంటే నెక్స్ట్ ప్రీవియస్ ఎలక్షన్స్లో నేను పోటీ చేసేవాడిని. సో నాకు నాయకుడిగా అంటే పోటీ చేసి గెలవాలి అది అన్నీ కూడా లేవు, జస్ట్ ఈ పార్టీ కార్యకర్తగా ఉంటే చాలు అనేది నాగబాబు గారు చెప్తున్నటువంటి మాట. మరి ఇది ఎలాంటి ఇండికేషన్స్ ఇస్తుంది పార్టీలో? ఎందుకంటే పార్టీలో బేసిక్గా ఉండేది చాలామంది పదవుల కోసం. ఏ పార్టీకైనా అంతే, ఒక వ్యక్తి పనిచేస్తున్నాడంటే అక్కడ ఏదో ఒకటి ఆ వ్యక్తి ఆశిస్తున్నాడని అర్థం. ఆ పార్టీ తరఫున గెలవాలని, పోటీ చేయాలని, నిలబడాలని, ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి ఏదో ఒకటి ఆశిస్తున్నాడని అర్థం. కానీ నాగబాబు గారు కంప్లీట్గా దీనికి టోటల్ డిఫరెంట్గా ఉన్నారు. నేను పోటీ చేసేది కేవలం నేను పోటీ చేయనని చెప్తున్నారు. పోటీ చేసేది పక్కన పెట్టండి, బట్ ఏంటంటే ఈయనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎమ్మెల్సీ ఇచ్చినారు, ఆ తర్వాత మంత్రి పదవి కూడా ఆఫర్ చేసినట్టున్నారు. మరి మంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదు నాకు తెలియదు. దీనికి సంబంధించి మొన్న వైసీపీ వాళ్ళు కూడా పసుపు పచ్చపోటు ఏదో పచ్చపోటు జనసేనకి పచ్చపోటు అని చెప్పేసి టైటిల్స్ పెట్టి మరి వార్తలు ప్రచారం చేసినటువంటి పరిస్థితి. కానీ దీనికి సంబంధించి ఎక్కడ కూడా టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, పెద్ద ఎక్కడ కూడా స్పందించట్లేదు, స్పందించే ప్రయత్నం కూడా చేయట్లేదు. ఏమో మరి, ఎందుకంటే ఆల్రెడీ ఎమ్మెల్సీ ఇచ్చినారు కదా, ఇంకా మంత్రి పదవితో పెద్ద అవసరం ఏమైనా ఉంటుందా అని చెప్పేసి ఏమన్నా ఒపీనియన్ ఏమన్నా ఫామ్ అయిందేమో తెలియదు. ఏదేమైనప్పటికీ కూడా ఇటు నాగబాబు గారు పార్టీకి అయితే యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు, నియోజకవర్గాలు తిరుగుతూ ఉన్నారు, కార్యకర్తల్ని కలిసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ క్వశ్చన్ అడిగినారు, నెక్స్ట్ ఎలక్షన్స్లో పోటీ చేస్తారంటే నేను పోటీ చేసే అవకాశం లేదు అన్నట్లుగా ఆయన మాట్లాడడం జరిగింది. బట్ కాలం ఏదైనా ఎటైనా తిప్పచ్చు. ఆయన నెక్స్ట్ ఎలక్షన్స్లో ఒకవేళ ఎమ్మెల్యే అభ్యర్థి కావాలనుకుంటేనో లేదంటే కాలం నడిపిస్తే కనుక ఆయన అవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి డైరెక్ట్ ఎమ్మెల్యేగా. లేదు వద్దు అనుకుంటే కనుక, ఎందుకంటే ఎమ్మెల్యే అంటే ఓకే పోటీ చేసి గెలిచేయడం మ్యాటర్ కాదు, కానీ ఆ టైంలో చేసేటటువంటి పని ఏదైతే ఉంటుందో ఎలక్షన్స్ టైంలో అది చాలా క్రూషియల్ అన్నమాట, చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అదే నాగబాబు గారు అంత గ్రౌండ్లో తిరిగి అంత చేయడం, పైగా ఏంటంటే ఏజ్ ఆ టైంకి సపోర్ట్ చేస్తుందో లేదో ఇవన్నీ బహుశా బ్యారేజ్ వేసుకుని ఆయన ఆ విధంగా చెప్పొచ్చు అని చెప్పేసి మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది.